హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే saris single colour combination, skin కలర్లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. అంటే లైట్ బిస్కెట్ కలర్ ఉంటుంది కదా అండి, ఆ కలర్లో వచ్చాయి. యాక్చువల్గా వీటికి ఒక కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇది విటో సిల్క్ అని చెప్పి వస్తుంది. ఈ విటో సిల్క్లో మనకి ఇక్కడ నేమ్ కూడా ఉంటుంది, విటో సిల్క్. ఇది ఎలా ఉంటుందంటే రా మ్యాంగో సిల్క్ అండ్ పట్టు మిక్స్ అయితే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా అలా ఉంటుందండి. ఈ ప్రింట్ కూడా పోయే ప్రింట్ కాదు అండ్ వీవింగ్ కూడా ఉంటుంది. ఈ గోల్డ్ కలర్ కనిపిస్తుంది అంతా కూడా మళ్ళీ ఫాయిల్ ప్రింట్ అనుకుంటారేమో, కాదు. ఇది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగే ఉంటుంది. చూడండి, మొత్తం జరీ వీవింగ్ అండ్ బ్యాక్లో కూడా కట్ వర్క్ ఇక్కడ కనిపిస్తుందా చూడు, ఒకసారి చూపించు. కట్ వర్క్ వస్తుంది, నేను కూడా చూపిస్తాను ఆ శారీలో. పట్టుకో, ఇది శారీ చూడండి, మొత్తం ఇదంతా జరీ వీవింగే. ఇప్పుడు ఇది నేను మీకు కట్ వర్కా కాదా అనేది చూపిస్తాను. ఇదిగోండి, బ్యాక్లో మీకు ఇంకా ఈజీగా కనిపిస్తుంది కూడా చూడండి. కట్ వర్క్, మొత్తం కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా జరీ వీవింగ్లోనే కట్ వర్క్ వచ్చింది. ఓకే, టూ సైడ్స్ కూడా టోటల్గా స్మాల్ సైజ్ డిజైన్తో చక్కగా ఒక క్యూట్ బోర్డర్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి ఇక్కడ పికాక్స్ డిజైన్తో కొంచెం స్మాల్ సైజ్ ప్రింటెడ్ ఇచ్చారు. ఇక్కడ మనకి బిగ్ సైజ్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ ఎంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందో జరీ వీవింగ్ లోపల, మీకు బ్యాక్ సైడ్ కూడా ఏ మాత్రం తగ్గకుండా అంత క్వాలిటీ ప్రింట్లో ఇచ్చారనమాట. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో ఏంటి అంటే పల్లకీలో పెళ్లి కూతురుని తీసుకువెళ్తున్నట్లుగా డిజైన్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు నంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. అయితే మీరు చేయాల్సింది, మీకు ఏ శారీస్ కావాలో ఆ శారీస్ నెంబర్స్ ఉంటే నెంబర్స్తో సహా, లేదు సింగిల్ అయితే ఇట్లా ఒకసారి పెట్టేసేయండి పిక్, స్క్రీన్ షాట్ పెట్టేసి కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే. ఒక చీర ఉంది అనుకోండి, అక్కడ మీ నెంబర్ మీద పక్కన పెట్టి మిగిలిన వాళ్ళందరికీ సోల్డ్ అవుట్ అని చెప్పేస్తాం. అదే మీరు జస్ట్ ఫోటో పెట్టి వదిలేసారనుకో, ఉంది కాబట్టి ఉంది అని చెప్తాం, తర్వాత అది ఇంకెవరైనా అడిగితే ఇచ్చేస్తాం. మీరు పే చేస్తే మళ్ళీ 2 డేస్ పడుతుంది, గుర్తుపెట్టుకోండి రిటర్న్ చేయడానికి. అందుకని మీరు కన్ఫర్మేషన్ ఇచ్చారనుకోండి, వీళ్ళు కన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ సారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తాం. క్వాలిటీ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. మొత్తం కట్ వర్క్ వస్తుంది జరీ వీవింగ్లో అండ్ ప్రింటెడ్ కూడా స్ట్రాంగ్ ప్రింట్ ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా కేక్ అనమాట, సేమ్ కలర్, స్కిన్ కలరే, టూ సైడ్స్ బోర్డర్. శారీలో ఇక్కడ మనం ఏవైతే రోజ్ ఫ్లవర్స్ లాంటివి చూస్తున్నామో డిజైన్ సేమ్ ఇలా చూస్తే తెలుస్తుంది అది. ఇలా చూస్తే డిజైన్ తెలియట్లేదు. ఇలా చూస్తే శారీలో ఉన్న జరీ వీవింగ్ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది యాజ్ it ఈస్గా ఇచ్చేసి దాని మీద ఒక స్మాల్ సైజ్ ప్రింట్ ఇచ్చారు.
ఇలా ఈ బ్లౌజ్, ఈ శారీతో ఈ బ్లౌజ్ కనుక వేసుకుంటే మనకి చాలా క్లాసీ లుక్ ఉంటుంది అండ్ రిచ్గా కూడా కనిపిస్తుంది. నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ కనుక మీకు కావాలి అంటే నేను మళ్ళీ ఇంకొకటి క్లియర్గా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, వాటిల్లో సెమీ డైమండ్స్ అన్నమాట ఇవి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చారు, ఒక 3 సర్కిల్స్ లాగా. అది నేను మీకు ఇంకొక పీస్ చూపిస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. మీరు మా గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే కనుక మీ నంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని పెట్టి మెసేజ్ గ్రూప్లో యాడ్ చేయండి అని పెట్టండి వాట్సాప్లో. చాలామంది సిస్టర్స్ కమెంట్స్లో పెడుతున్నారు. కమెంట్స్లో పెడితే మీ నెంబర్ మాకు తెలియదు కదా సిస్టర్, అందుకనేసి మీరు వాట్సాప్లో పెట్టారనుకోండి, గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్పిన వాళ్ళకి మాత్రమే యాడ్ చేస్తాం. వీటికి సంబంధించిన అప్డేట్స్ ముందుగా గ్రూప్లో పెట్టిన తర్వాతనే మేము పబ్లిక్లో పెడతాం. ఇప్పుడు మీకు నెక్ సెట్ చూపిస్తా. చూడండి, నేను వేసుకున్న సెట్ యాజ్ టీజ్గా మీకు బ్లాక్ నెక్ సెట్ మీద చూపిస్తున్నాను. ఇక్కడ మనకు వచ్చింది అమెరికన్ డైమండ్స్ టైప్లో డిజైన్, అదే ఆ స్టోన్స్ ఇచ్చేసి మధ్యలో ఒక దాంట్లో రెడ్ అండ్ పింక్ కలర్ లాగా ఒకటి, ఇంకొకటి గ్రీన్ కలర్ స్టోన్తో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మీరు నా షోలో చూసిన సెట్ మొత్తం ఇదే అన్నమాట. అంతేకాకుండా కొంచెం బ్రాడ్ నెక్ ఉంది అనుకోండి, వాళ్ళకి ఇక్కడ వరకే ఉంది కదా డిజైన్, అలా కాకుండా వెనకాల కూడా మనకి స్టోన్స్తో ఉన్నటువంటి ఒక డిజైన్ ఇచ్చారు చైన్. తర్వాత మనకి అడ్జస్ట్ చేసుకునే చైన్ రింగ్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా ఒక 3 సర్కిల్స్ లాగా తీసుకున్నారు, హ్యాంగ్ అయ్యేలాగానే వచ్చాయి ఇవి. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి. ఓన్లీ 685 రూపీస్ మాత్రమే. ఇవి మళ్ళీ రీస్టాక్ అయితే తెప్పించాము, ఎందుకంటే నేను షోలో పెట్టుకుని చేస్తున్నప్పుడు ఇంకా చాలామంది అడుగుతూనే ఉన్నారు, ఇంకా ఉన్నాయా అంటే షోరూమ్ వాళ్ళు ఉన్నాయని చెప్తారు కదా, ఉన్నాయని మనం తీసుకుని వస్తున్నాం అనమాట. ఇంకా మన దగ్గర ఉన్నది ఓన్లీ ఒక 5 to 6 sets మాత్రమే ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయ్యారనుకోండి, మంచి మంచి శారీస్ అన్నీ చూడొచ్చు. ఎవ్రీడే ఒక వీడియో ఉంటుంది, ఒక జార్జెట్ వీడియో ఉంటుంది అండ్ లైవ్ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ లైవ్ పెట్టడానికి ట్రై చేస్తున్నా. జార్జెట్స్ మాత్రం అండి, అన్షు డైలీ వేర్ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఒక 1 వీక్ తర్వాత నుంచి అక్కడ పెట్టేస్తాం. అది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నదే, కాకపోతే ఇంక ఇక్కడ అన్నీ చేస్తున్నాం కదా అని ఇక్కడ పెట్టేస్తున్నాం. మీరు ఒక్కసారి అన్షు డైలీ వేర్ సారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ పెడతాం. అలాగే మా గ్రూప్లో కూడా యాడ్ అయిపోండి, వాట్సాప్ గ్రూప్లో. Love you all, thank you.